అందరికీ నమస్కారం. నేను ప్రసాదం raitunestham నుంచి. వ్యవసాయం మొదలైన కొత్తల్లో ప్రతి రైతు ఇంట్లో పాడి పశువులు ఉండేవి. ఆ పశువుల యొక్క వ్యర్థాలను పంటలకు వేసేవాళ్ళు, పంటల్లో వ్యర్థాలను పశువులకు వేసుకుంటూ అలా పంటలు సాగు చేసుకుంటూ వస్తున్నారు. కానీ కాలానుగుణంగా ఈ పెరిగే ప్రజల యొక్క ఆహార అవసరాలను తీర్చే ఉద్దేశంతో హరిత విప్లవం పేరుతో వ్యవసాయంలో రసాయన ఎరువులు, రసాయన పురుగు మందులు మరియు ఈ సంకరజాతి విత్తనాలను ప్రవేశపెట్టడం జరిగింది. అసలు విచక్షణారహితంగా రసాయనాలు ఉపయోగించడం వల్ల అనేక అనర్థాలు జరిగినాయి, జరుగుతున్నాయి. వాటికి పరిష్కారంగా ఇటీవల కాలంలో నిపుణులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, శాస్త్రవేత్తలు కానివ్వండి, సేంద్రియ వ్యవసాయం లేదా ప్రకృతి వ్యవసాయం లాంటి రసాయన రహిత వ్యవసాయ విధానాలను ప్రవేశపెట్టారు. ఈ విధానాలు కొంతమంది రైతులు ఫాలో అవుతున్నారు, కొంతమంది కంటిన్యూ చేస్తున్నారు, కొంతమంది వెనుదిరుగుతున్నారు. పండించే పంటల్లో మిరప ఒక్కటే కొంచెం సెన్సిటివ్గా అనిపించింది. ఇప్పటికి కూడా మిరపని ఎలాంటి కెమికల్స్ వాడకుండా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో పండించే వాళ్ళు కూడా మొదట రసాయన రహితంగా మిరపని పండించాలనుకున్న ఫస్ట్ సారి కింటా, 2 కింటాలు, 3 కింటాల కంటే ఎక్కువ పండించలేకపోయారు. అలాంటి ఛాలెంజింగ్ క్రాప్ని బాపట్ల జిల్లా మార్టూరు మండలం మార్టూరు ప్రాంతంలో శరత్ పండిస్తున్నారు. శరత్ గురించి నేను ఎక్కువగా ఇంట్రెస్ట్ చెప్పనక్కర్లేదు. బొప్పాయి పంటను విజయవంతంగా పండించి ఎవరైనా శరత్ అనేదాన్ని పబ్లిక్లో బాగా తెలిసింది. అలాంటి శరత్ని కలిసాం. ఇప్పుడు శరత్ ద్వారానే మిరప గురించి కనుక్కుందాం. నమస్కారం శరత్ గారు.
నమస్కారం.
శరత్ గారు, మీరు బొప్పాయి వివిధ రకాల కూరగాయలు వేశారు, మేము చూసాం, 5-6 సార్లు వచ్చి చూసాం. మిరప ఎందుకు ఐడియా వచ్చింది సార్ మీకు?
గత కొన్ని సంవత్సరాలుగా ప్రకృతి సేద్య విధానాలతో మంచి దిగుబడులు తీయాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. అయితే మొదట్లో బొప్పాయి సాగు చేయడం జరిగింది. తర్వాత కూరగాయలు వాటిని రైతులకి శిక్షణ ఇవ్వడం కానీ, లేదంటే రైతులకి కావాల్సినటువంటి ఇన్పుట్స్ సప్లై చేయడం, అలాగే వాటిని మళ్ళా తిరిగి మార్కెటింగ్ చేయడం కూడా రకరకాల ప్రయత్నాలు జరిగినాయి. అయితే గత 3 సంవత్సరాల నుంచి కూడా రైతులు వేసేటువంటి పంటలు మనం గమనిస్తే ఈ మిర్చి పంటకి అధికంగా రసాయనిక ఎరువులు వాడటం కానీ పురుగు మందులు వాడటం కానీ జరుగుతుంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని నేను గత 3 సంవత్సరాల నుంచి కూడా రైతులకి ఎరువులు ఇవ్వడం జరిగింది. ఇస్తూ కూడా చెప్పేవాడిని, మీరు అధిక రసాయనిక ఎరువులు వాడటం వల్ల మిర్చి పంటను మనం అధిక దిగుబడులు తీయొచ్చు అనుకుంటున్నాం, కానీ మీరు కొంత సూక్ష్మంగా ఆలోచన చేయండి. అధిక దిగుబడుల కోసం వాడేటువంటి రసాయనిక ఎరువులు ఏవైతే ఉన్నాయో అవి పని చేయాలన్నా కూడా భూమిలో సేంద్రియ కర్బనం ఉండాలి, సేంద్రియ ఎరువు తప్పకుండా వాడాలని చెప్పడం జరిగింది. అయితే ఈ 3 సంవత్సరాలు రైతు సుమారుగా ఒక 240 మంది వరకు నా దగ్గరికి రావటం, రకరకాల ఎరువులు తీసుకెళ్ళడం జరిగింది.
ఓకే
కానీ కమిటెడ్గా ఎవరు చేయలేకపోయారు. దాన్ని నేను ఏ విధంగా వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచాలి అని ఆలోచించి ఈ సంవత్సరం నాకున్న తక్కువ టైంలో కూడా ఎంతో కొంత వేసి ప్రూవ్ చేయాలని ఛాలెంజ్ తీసుకుని చేశాను.
ఛాలెంజ్గా తీసుకొని చేశారు. మనం ఉన్న మిరప తోట ఎంత ఏరియా అండి ఇది?
ఇది మొత్తం వచ్చేసి ఎకరం 60 సెంట్లు ఉంటుందండి.
పంట ఏ ఏ ఏ వెరైటీ ఇది?
ఇది వచ్చేసి గుంటూరు వండర్ అండి.
గుంటూరు వండర్.
మన 39 not variety segment కిందకు వస్తుంది ఇది.
ఓకే.
సో ఇది కారము మీడియంగా ఉంటుంది, కాయ సైజు కూడా బాగుంటుంది. ఇప్పుడు మనకి జనరల్గా ఏం చేస్తారంటే కారం కొట్టించేవాళ్ళు కారం స్పైసీగా ఉండడానికి ఒక వెరైటీ, అలాగే కలర్ కోసం ఒక వెరైటీ వాడతారు.
అవును.
సో ఈ మిర్చిలో మనకు అలా అవసరం లేదనమాట.
ఓకే, కలర్ ఉంటుంది, ఘాటు ఉంటుంది.
ఇప్పుడు మేము ఆల్రెడీ కారం కొట్టించాము, కలరు బాగుంది, at the same time కారం కూడా స్పైసీ, మీడియం స్పైసీ అనమాట.
ఓకే. okay.
అందుకని దీన్ని సెలెక్ట్ చేసాము.
సీడ్ ఎక్కడ తెచ్చారు? విత్తనం ఎక్కడ తెచ్చారు?
మాది మా గ్రామం బొబ్బేపల్లిలో నర్సరీలు బాగా ఫేమస్ అండి.
ఓకే.
మా నర్సరీలో
ఆల్రెడీ నారు కొనుక్కున్నారు మీరు?
కొనుక్కున్నాను అండి.
ఓకే. ఎన్ని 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 రోజులు నారు, ఎన్ని రోజులు పెరిగిన నారు వేశారు?
40 నుంచి 45 రోజుల మధ్యలో ఉంటుందన్నారు.
దానికంటే ముందు దుక్కులు ఏం వేశారు చెప్పండి.
దుక్కులు అంటే ముందుగా నేను దీనికి ఎప్పుడైనా సరే, నేను కావచ్చు ఏ రైతైనా సరే, ఒక పంట వేసేటప్పుడు దాని పంట సమయంలో ఎలాంటి సమస్యలు మనం ఎదుర్కోబోతున్నాము అనేది ఒక అవగాహన రావాలి. అలాగే నేను గత 3 సంవత్సరాలు 4 సంవత్సరాల నుంచి మిర్చి పంటలో అయితే సమస్యలు చాలా చూడటం జరిగింది.
ఓకే.
మిర్చికి ముఖ్యంగా సకింగ్ ఫెస్ట్ అంటారు, తెల్లదోమ, నల్లి, తామర పురుగు, వీటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
దోమ, నల్లి, తామర పురుగు, ఈ మూడు. అవును.
అయితే నేను వీటి దృష్ట్యా ఫస్ట్ దుక్కిని బాగా తయారు చేసుకునే క్రమంలో కొన్ని జాగ్రత్తలు తీసుకున్నానండి. ముందుగా
దానికంటే ముందు ఒక ఇంతకుముందు ఏం పంట ఉంది ఇందులో?
అంతకుముందు బొప్పాయి వేసానండి.
బొప్పాయి కూడా మీరు వేసింది. ఇది కౌలు పొలం మీది అయినా సరే మీ కిందనే ఉంది కాబట్టి బొప్పాయి కూడా లాస్ట్ ఇయర్ కౌలు తీసుకున్నారు బొప్పాయి వేసినప్పుడు.
నేను వేసాను. నా కింద ఉంది. అవును, బిఫోర్ లాస్ట్ ఇయర్ ఉందండి.
అంటే ఇప్పుడు ఇది third year.
Third year
so బొప్పాయి 2 years ఉందా?
2 years ఉందండి.
అంటే ఎందుకంటే సాయిల్ న్యూట్రిషన్ గురించి ఐడియా కోసం అడుగుతున్నాను.
బొప్పాయి 2 years ఉంది.
సో బొప్పాయి వేశారు, దానికి ఆర్గానిక్ మెథడ్స్ ఫాలో అయ్యారు మొత్తం కూడా.
ఫాలో అయ్యా.
మిరపక దిక్కులో చెప్పి ఏం వేశారు చెప్పండి.
దీనికి వచ్చేసి సుమారుగా ఎకరం లెక్కలో తీసుకుంటే 1 టన్ను మనం ఘనజీవామృతం అని మాకు ఆవులు ఉన్నాయండి, వాటి నుంచి వచ్చే వ్యర్థాలతోటి ఘనజీవామృతం తయారు చేసుకున్నాం.
ఎకరానికి వేసాం.
ఎకరానికి 1 టన్ను ఘనజీవామృతం వేయడం జరిగింది.
ఓకే.
తర్వాత ఆముద పిండి ఒక 2 క్వింటాలు, వేప పిండి ఒక 2 క్వింటాలు, అలాగే ఎకరానికి వేరుశెనగ చెక్క 1 క్వింటా వేయడం జరిగిందండి.
ఓకే. ఎకరానికి ఓకే. వీటిని ఎట్లా వేశారు?
మన
ఈ చెక్కలను ఎలా వేశారు? డైరెక్ట్ వేశారా లేకపోతే నానబెట్టారా, ఎందులో కలిపారా?
పౌడర్ రూపంలో అండి.
అంతే.
ఇవి మనకి మిల్లర్స్ ఉన్నాయి, వాటిలో వేసేసి చెక్కలు పౌడర్ చేయించుకొని ఆ పౌడర్ని మనం దుక్కి మొత్తం కూడా చల్లేసాం.
ఓకే. చల్లేశారు. ఓకే. ఇప్పుడు మీరు చెప్పేదంతా ఎకరానికి చెప్తున్నారు లెక్క.
చల్లేసి ఎకరానికి చెప్తున్నాం.
ఓకే. ఓకే.
తర్వాత మనకి కల్చర్స్ ఉన్నాయండి. ఇప్పుడు వేరుకుళ్ళు కానీ కాండం కుళ్ళు, తర్వాత ఈ వేరు రూట్ వ్యవస్థ బాగా డెవలప్ అవడానికి వ్యాము, ఇప్పుడు ట్రైకోడర్మా, సూడోమోనాస్, వ్యాము, తర్వాత మనకి మేజర్గా వచ్చేటువంటి ఈ సక్కింగ్ పెస్ట్లో బవేరియా వర్టిసిలం, మెటారైజా ఇవి బాగా పనిచేస్తాయి.
ఏమేం కల్చర్స్? ఇవి ఎక్కడి నుంచి తీసుకున్నారు?
ఇవి మనకి కోయంబత్తూరు నుంచి తెప్పిస్తానండి, లేదంటే విజయవాడ ఆటో నగర్లో సస్య బయోటెక్స్ అని ఉన్నాయి. వాళ్ళు కల్చర్స్ కాస్ట్ ఎఫెక్ట్ వేరియేషన్లో బల్క్లో తెప్పించుకున్నప్పుడు నాకు కాస్ట్ ఎఫెక్ట్ తగ్గుతుందని అక్కడ కోయంబత్తూరు నుంచి తెప్పించుకోవడం జరిగింది.
ఓకే. కల్చర్స్ కూడా కలిపారు ఇటు చెక్కలలో.
ఆ కల్చర్స్ వచ్చేటప్పుడు సపరేట్గా ఒక 2 క్వింటాలు పశువుల ఎరువు తీసుకొని దాంట్లో ఒక 10 రోజులు కలిపేసి బాగా దానిపైన చెత్త వేసి మార్నింగ్ ఈవినింగ్ నీళ్లు చల్లాను.
ఓకే. అన్ని కల్చర్స్. ఇప్పుడు మీరు చెప్పిన కల్చర్స్ అన్ని ట్రైకోడర్మా, సూడోమోనాస్, వర్టిసిలియం, బవేరియా, మెటరైజం ఇవన్నీ కలిపేశారు.
అవునవును, కలిపేసి ఒక 10 days బాగా దాని మీద చెత్త వేసి నీళ్ళు చిలకరిస్తూ బాగా మాగిన తర్వాత అది తీసుకొచ్చి చల్లేసాను.
ఓకే. ఓకే. కలిపేసేసి మల్టిపుల్ దుక్కిలో. ఓకే.
అంటే అది ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాను నేను.
ఓకే.
ఈ ఎరువు ఇదంతా చల్లేటప్పటికి అది రెడీ అయిపోయింది.
ఓకే.
అప్పుడు ఈ ఎరువుతో పాటు దాన్ని కూడా స్పెషల్గా ఒక 2 క్వింటాలు చేసుకుంది. ఈ మన ఘనజీవామృతం కావచ్చు, లేదంటే వేపపిండి, ఆముదపిండి, వేరుశెనగ చెక్క ఇవి చల్లేటప్పుడు చల్లేసి బాగా కలిగి దున్నేసాను.
ఓకే. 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 సరే, దుక్కి దున్నారు. తర్వాత లైన్కి లైన్కి ఎంత గ్యాప్ పెట్టారు?
నేను వచ్చే సుమారు ఒక 40 అంగుళాలు వస్తున్నాను.
40. ఓకే, లైన్కి లైన్ 40 పెట్టారు. మల్చింగ్ షీట్ ఎందుకు పరిచారు?
అంటే ఇక్కడ ఈ నేల కనుక మీరు గమనిస్తే కొంచెం మొరస నేల అనమాట.
ఓకే.
ఈ మొరస నేల ప్లస్ ఇంకొకటి గతంలో వ్యవసాయం చేసినటువంటి వాళ్ళు దీన్ని సరైన రీతిగా చేయక కలుపు ఎక్కువగా చాలా ఇబ్బంది పెట్టేదన్నమాట.
ఓకే. ఓకే.
ప్లస్ ఈ దీనికి ఇప్పుడు నేను వేసిన టైము డిసెంబర్ 1వ తారీఖు అండి.
ఓకే.
డిసెంబర్ 1 అంటే సహజంగా మిరప వేసేది మనం ఆగస్టు September నుంచి మొదలు పెడతారు, మంచి టైం.
August September అది మంచి టైం అసలు, గ్రోత్ వస్తుంది వర్షాలు.
అవునవును అవునవును.
డిసెంబర్ అంటే వర్షాలు అయిపోయాయి.
నాకు అప్పుడు ఆలోచన లేదు.
ఓకే.
తర్వాత ఒక టైంలో చేయాలి, మనం చేసి చూపిస్తే కానీ రైతులు వినరనే ఆలోచనతోటి అప్పటికప్పుడు డిసైడ్ అయ్యి హాఫ్ ఆఫ్ the time అయిపోయింది.
ఓకే.
బట్ కానీ ఎంతో కొంత మనం చేసి తీయాలి, దీనికి ఏమేమి డిసీలు వస్తాయి నెక్స్ట్ ఇయర్కి మనం సుమారుగా ఒక 100 ఎకరాలన్నా రైతులతో చేపించాలనేది మాకు ఆలోచన ఉందండి. ఎందుకంటే మాకు ఎఫ్పిసిని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. మా కంపెనీలో సుమారుగా ఇప్పుడు 560 మంది రైతులు ఉన్నారు. వాళ్ళకి ట్రైనింగ్స్ ఇస్తూ వాళ్ళకి కావాల్సిన ఇన్పుట్స్ కూడా సప్లై చేస్తూ వాళ్ళ పంటకాలం మొత్తం కూడా సలహా సూచనలు ఇస్తూ చేయించాలనేది ఒక ఆలోచన.
ఓకే. ఓకే.
సో దానికోసం నేను టైం కొంచెం డిలే అయినా కూడా ఈ ఇయర్ వదిలేస్తే మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి 1 ఇయర్ గ్యాప్ వస్తుందని చెప్పి ఈ సంవత్సరం ఎంత వచ్చిన దిగుబడినా చాలని చెప్పి వేయడం జరిగిందండి. సో దీంట్లో అన్ని ఎక్స్పీరియన్సెస్ చేసాం.
డిసెంబర్ 1.
ఒకటి ఇప్పటికి మీరు గ్రోత్ చూస్తే చూడండి, మనం ఫీట్ ఎంత
హైట్ అయితే బాగా వచ్చింది. ఇప్పుడు మీరు మొక్క నాటిన తర్వాత ఏమేమి ప్రాక్టీసెస్ చేశారు చెప్పండి.
మొక్క నాటింది ఒక వారం తర్వాత తేలిగ్గా మనం వేప నూనె, వేప గింజల కషాయం తయారు చేసుకొని సో వేప నూనె ముందుగా స్ప్రే చేయడం జరిగింది.
ఓకే. ఓకే.
తర్వాత వేప నూనెకి కాంబినేషన్ కానుగ నూనె ఒకటి మిక్స్ చేస్తాము.
ఓకే.
రెండో డోస్గా కానుగ నూనె వేప నూనె మిక్స్ చేసి వాడటం జరిగింది. ఆ తర్వాత మేము గ్రోత్ ప్రమోటర్స్గా egg amino acid, fish amino acid వాడతాము. అది వాడుతూ తర్వాత ఈ దోమ ప్రభావం ఎక్కువ కాబట్టి మనకి ఇంగువ పేడ మూత్రం ఇంగువ ద్రావణం వాడటం జరుగుతుంది, అదొకటి. తర్వాత వావిలా కషాయం ఒకటి ఉంటుందండి. వావిలాకు అంటే ఓన్లీ ఒక వావిలాకు ఒకటే కాకుండా దాంట్లో జిల్లేడు, తర్వాత తెల్లజముక, తర్వాత కానుగాకు, వేపాకు, ఈ 5 రకాల ఆకులు రోట్లో వేసి దంచి కషాయం కాగబెట్టి దాన్ని స్ప్రే చేయడం జరుగుతుంది.
ఓకే.
అది రెండు విధాలుగా పనిచేస్తుంది. దోమని కంట్రోల్ చేస్తుంది, అట్ the same time మొక్కను కూడా దానికి ఆ మెత్తదనాన్ని, ఆ గ్రోత్ని కూడా తీసుకొస్తుంది. అది వాడటం జరిగింది.
ఓకే.
అలా ఒక షెడ్యూల్ ప్రకారం మేము ఆ స్టేజ్ని బట్టి గమనిస్తూ న్యూట్రియంట్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు పంచగవ్య ఒకటి వాడుతూ ఉంది. తర్వాత నల్లేరు కషాయం ఒకటి తయారు చేస్తాం, అది కూడా నల్లేరు కషాయం వాడతాం. మిక్సింగ్ ఆయిల్ మనకి జనరల్గా తెలుసు అందరికీ.
ఏం ఆయిల్స్ మిక్సింగ్ ఆయిల్ ఏమేమి ఆయిల్స్?
మనకి యాక్చువల్గా మాకు వచ్చేసి గానుగ ఉందండి. వేరుశనగ నూనె, కొబ్బరి నూనె, నువ్వుల నూనె, సన్ఫ్లవరు, ఆముదము అన్ని మిక్స్ చేసేసి వాడతాము.
ఓకే.
స్పెసిఫిక్గా కొంత టైంలోనే ఆముదము, వేప నూనె ఇవి రెండు మిక్స్ చేసి కొన్ని టైంలో వాడటం జరుగుతుంది.
ఓకే.
తర్వాత పుల్లటి మజ్జిగ కూడా వాడటం జరుగుతుంది మంచి పూత టైంలో కావచ్చు.
ఇప్పుడు దగ్గర దగ్గర మీరు చెప్పిన దాన్ని డిసెంబర్ 1 దగ్గర దగ్గర ఏప్రిల్ 22 ఈరోజు డేటు, దగ్గర దగ్గర 5 నెలలు నిండి వచ్చింది.
అవును,
5 నెలల్లో స్ప్రేయింగ్లు ఎన్ని చేసి ఉంటారు మొత్తం సుమారు? మీరు ఏమైనా కానివ్వండి, బావిలో కానివ్వండి, పుల్లటి మధ్య కానివ్వండి, ఎన్ని స్ప్రేయింగ్లు జరిగి ఉంటాయి? 150 రోజులు దగ్గర దగ్గర.
సుమారుగా ఒక 40 నుంచి 45 స్ప్రేల వరకు జరిగినాయి.
సో దగ్గర దగ్గర ఎవ్రీ ఫోర్త్ డే ఒక స్ప్రేయింగ్ జరిగినట్టు ఉంటుంది.
మొదట్లో ఒక 5 days 1 week అలా గ్యాప్ ఇచ్చేవాళ్ళం. కానీ తర్వాత జనవరి సంక్రాంతి ఆ టైంలో నల్లి బాగా ఎఫెక్ట్ అయింది.
ఓకే.
ఇక అక్కడి నుంచి బాగా ఎక్కువగా వాడాల్సి వచ్చిందండి.
ఓకే. సో ఇది లెక్కలే.
బట్ అయితే ఇక్కడ మేము ఈ ప్రాక్టీస్లో ఒక విషయం గమనించామండి. ఏదైతే దుక్కులో ఎరువేసామో అదంతా కూడా మనకి అవైలబుల్ ఫామ్లో రావాలి.
అవును,
బేసిక్గా ఈ న్యాచురల్ ఫార్మింగ్లో అంటే ఎరువులు వాడటం అంటే రైతుకి ఒకటే ఆలోచన ఉంటుంది, ఎరువులు కనుక వాడితే ఇవి ఈ సంవత్సరం పనిచేయవు, నెక్స్ట్ ఇయర్కి పనిచేస్తాయి అనేది నానుడు ఉంది.
అది ఉంది, నానుడు ఉంది. అది ఎంతవరకు నిజం మీరే చెప్పాలి.
అయితే ఈ సంవత్సరం మేము మా టార్గెట్ అదే, ఇప్పుడు వేసిన ఎరువు ఈ సంవత్సరం ఈ పంటకే అందేలా చేయాలని చెప్పి దానికి మేమేం చేస్తామంటే దుక్కులు వేసిన ఎరువు బాగా దున్నేసి బెడ్ వేసాం, రైస్ బెడ్ వేసాం, డ్రిప్ వేయడం జరిగింది.
పని చేయాలి. ఓకే. ఓకే.
డ్రిప్ వేసిన తర్వాత డ్రిప్లో మేము జీవామృతము ప్లస్ లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా ఒకటి కల్చర్ ఇస్తామండి ఆ ల్యాబ్.
ల్యాబ్. ఓకే. ఓకే.
అదేం చేస్తుంటే మనం ఇచ్చినట్టు ఎరువు అంతా కూడా డీకంపోజ్ అవుతుంది, అవైలబుల్ ఫామ్లోకి వస్తుంది, తీసుకోగలుగుతుంది.
త్వరగా అవైలబుల్ ఫార్మ్ వచ్చేస్తుంది, మొక్క తీసుకోగలదు. ఓకే.
ఒకటి మనం ఆలోచించాల్సింది, మొక్క నాటిన వెంటనే దానికి ఇంతంత ఎరువు అవసరం లేదు.
ఓకే.
పిల్లోడికి కనుక పుట్టినప్పుడు ఒక ముద్ద, తర్వాత పెరిగే కొంత నాలుగు ముద్ద, అలాగా మొక్కకి మనం ఏదైతే దుక్కులు వేసామో ఆ ఎరువును కనుక డీకంపోజ్ చేసుకునే విధానాన్ని కనుక అవలంబిస్తే మొక్క ఎదుగుదల నెల రెండు నెలలకి మంచి ఎదుగుదల వస్తుంది, పూత టైం వస్తుంది.
ఓకే.
ఆ టైంకి దుక్కులో వేసిన ఎరువు మనం ఇచ్చే కల్చర్స్ వల్ల బాగా డీకంపోజ్ అయ్యి మొక్కకు కావాల్సిన న్యూట్రియంట్స్ అందుతాయి అన్నమాట. సో అదే ఒకటి గమనించాం బాగా.
మీరు చెప్పిన దాన్ని బట్టి దగ్గర దగ్గర 5 నెలల్లో 40-45 స్ప్రేయింగ్స్ ఇచ్చారు. జనవరి నుంచి బాగా ఇచ్చారు. సో స్ప్రేయింగ్స్ వరకు దాన్ని ఓకే. సాయిల్ అప్లికేషన్ ఇంకేమి ఇచ్చారు? జీవామృతం ఇచ్చారంటున్నారు, ల్యాబ్ ఇచ్చారంటున్నారు డ్రిప్లో. ఇవి కాకుండా సాయిల్ అప్లికేషన్ దుక్కులో వేసింది కాకుండా ఈ పంట కాలంలో సాయిల్ అప్లికేషన్ ఏమి ఇచ్చారు?
అయ్యండి ఒక 2 టైమ్స్ మాత్రం ల్యాబ్ కల్చర్ డ్రిప్లు ఇవ్వటం జరిగింది. తర్వాత జీవామృతం సుమారుగా ఒక 8 నుంచి 10 డ్రమ్ములు ఇవ్వటం జరిగింది.
10 మొత్తానికి ఎకరానికే మొత్తం.
10 డ్రమ్ములు మొత్తానికి కలిపేస్తాం, మొత్తానికి కలిపి 200 litres అలాగా ఒక 10 డ్రమ్ములు ఈజీగా ఇచ్చి ఉంటాం.
Okay okay. Drum 200 litres. Okay, ఇవ్వటం జరిగింది. ఓకే
తర్వాత మిక్సింగ్ ఆయిల్ కూడా అన్ని రకాల ఆయిల్స్ మిక్స్ చేసి దాన్ని కోడిగుడ్డు ఎమల్స్ చేసుకొని దాన్ని కూడా సుమారుగా ఒక 5-6 సార్లు ఇచ్చామండి.
ఓకే. సో దాన్ని ఎమల్సిఫైర్ వాడకుండా
అది కూడా లేదు, సపరేట్గా ఇచ్చాం.
దాన్ని సపరేట్గా ఇచ్చారు, జీవామృతం కలిపి ఇచ్చారు. ఓకే
అది సపరేట్, ఇది సపరేట్.
ఓకే. మిక్సింగ్ ఆయిల్స్ అంటే ఇందాక చెప్పినవే కదా, మీ గానుగులో వచ్చే నీళ్ళు, అందులో ఎగ్స్ కలిపేసి ఇచ్చారనమాట.
ఇందా చెప్పిన. అవునవును, ఇచ్చేసేవాళ్ళం.
ఓకే. ఎకరానికి ఎంత ఇచ్చారు సుమారు? ఎన్ని లీటర్లు ఇచ్చి ఉంటారు ట్రిప్కి?
అంటే 2 డ్రమ్ములు అండి చేను మొత్తం మీద 400 లీటర్లు.
400 లీటర్లకి ఎంత ఆయిల్ కలిపారు?
ఆ డ్రమ్ముకి వచ్చి 2 లీటర్స్ అండి.
2 లీటర్స్. 2 లీటర్స్ చొప్పున 4 లీటర్లు ట్రిప్కి చేను మొత్తానికి ఎకరం 60 సెంట్లు.
అవును అవును,
ఎన్నిసార్లు ఇచ్చి ఉంటారు సుమారు?
ఒక 5 సార్లు ఇచ్చి ఉంటామండి.
నెలకు దగ్గర దగ్గర 25 డేస్కి ఒకసారి.
ఒకటి అంతే అంతే.
ఓకే. ఇది ఇంకేమైనా ఇచ్చారా సాయిల్ అప్లికేషన్?
లేదండి. అయితే ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సింది, మేము గమనించింది ఏంటంటే, లేదంటే నేను రైతులకి నా ఎక్స్పీరియన్స్ నేను షేర్ చేసుకోవాల్సుకున్నాయి. ఈ జీవామృతం ఇచ్చినప్పుడు ఏమైందంటే డ్రిప్లో డ్రిప్స్ అన్ని బ్లాక్ అయినాయండి.
అవును.
అది ఆఫ్టర్ 1.5 మంత్కి మేము ఇదయ్యాం. ఆ చివర కొంత ఒక
ప్లేస్
5 రోస్ డ్రిప్పు బాగా చాలా క్లియర్గా, ఎందుకంటే నీళ్ళు ఫోర్స్గా అటు వెళ్ళిపోయి ఫోర్స్ రివర్స్ వచ్చేది డస్ట్ ఉన్నా కూడా.
స్టార్టింగ్ ప్లేస్ కాబట్టి
ఆ లైన్స్ వరకు మాత్రం క్లీన్గా ఉండి సప్లై బాగా జరిగింది, పడినాయి.
వాటర్ బాగా పడినవి, దానివల్ల ఆ మొక్కలు ఏమైనా తేడా కనిపించినవా?
ఆ మొక్కలు గ్రోత్ చాలా బాగుంది, కాపు కూడా చాలా బాగా వచ్చిందండి.
హెల్దీగా ఉంది. ఓకే.
ఈ 6th రో నుంచి లోపలికి వస్తే నీళ్లు తక్కువ కావటం వల్ల బ్లాక్ అయిన దగ్గర, ప్లస్ చేలో కూడా ఎక్కడైతే బాగా రిలీజ్ అయినాయో ఆ చెట్లు బాగున్నాయి.
ఎక్కడైతే కొంచెం బ్లాక్ అయిన దగ్గర. ఓకే ఓకే
మేము ఒక 20 days ఈ నల్లి ప్రభావం నుంచి తిప్పుకో చాలా స్ప్రేలు వాడాం.
ఓకే
చాలా స్ప్రేలు వాడినప్పుడు అవి చాలా బాగా రికవరీ అయినా ఈల్డ్ బాగా వచ్చింది. ఇటు అలా ఏంటా అని గమనిస్తే వాటర్ సప్లై బ్లాక్స్
ఓకే. ఈ పాఠాలను నెక్స్ట్ దాంట్లో సరి చేసుకొని.
చేసుకుంటాం డెఫినెట్గా.
ఓకే.
అలా చేసినప్పుడు ఏమైందంటే మనం ఇచ్చిన సాయిల్ ఏదైతే వాడామో మెనూరు ఎరువు కావచ్చు, ఆముద పిండి, వేసాను చెక్క, ఇవన్నీ అవన్నీ కూడా బాగా డైల్యూట్ ఫామ్లోకి వచ్చి అవైలబుల్ ఫామ్లోకి ప్లాంట్ తీసుకోగలిగింది. దాంతో గ్రోత్ బాగుంది, మంచి ఈల్డ్ వచ్చింది.
బాగా
మా ఊరి నుంచి రైతుల్ని బాగా అనుభవం ఉన్న రైతుల్ని పిలిపించడం జరిగింది. వాళ్ళు అవి చూసిన తర్వాత ఆ ఎకరానికి 20 క్వింటాలంటే తేలిగ్గా మనం కొయ్యొచ్చు అనే మాట వింటా అనమాట. వాళ్ళలో కూడా ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది.
ఒక్క నిమిషం, ఇక్కడ మీకు చాలా అనుభవం, ఇంకా అనుభవం రైతులు అంటున్నారు, ఇంకా అనుభవం కావాలా మీకు?
ఒకటండి, ఇక్కడ ఎప్పటికీ కూడా మనం ఎవ్రీడే is learning ఇదే.
ఓకే.
నేనైతే తెలివి ఎవరి సొంతం కాదు, అట్లా నా సొంతం ఏం కాదు.
ఓకే.
అది ఎప్పటికీ మనం ప్రతిరోజు ఒకటి నేర్చుకోవడం అనేది మన జీవిత ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. మనం ఏదో ఈరోజు మిర్చి పండించేస్తాను, ఈ రకంగా కాయలు కాసేసినాయి కదా, నేనేదో అద్భుతాలు సాధించాను, ఒకసారి ఇక్కడ చూస్తే ఇలా కాసినాయి, ఒక కాన్ఫిడెన్స్ అనమాట. ఎవరికి చెప్పినా రైతులకి నేను ఓన్గా కల్టివేట్ చేసింది ఇది. అలా అని నేను తీసుకోవాల్సిందే ఉంటుంది.
కానీ అలాంటి ఎక్స్పీరియన్స్ రైతులు తీసుకోవాల్సిందే మనం, ఎందుకంటే వాళ్ళ దగ్గర 40-50 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ప్లస్ ఈ వాతావరణం ఐడియా ఉంటుంది, ఈ నేల తీరు ఐడియా ఉంటుంది.
అవును, ఐడియా ఉంటుంది, నెగ్లెక్ట్ చేయకూడదు,
రైతులను ఎప్పుడు మనం నెగ్లెక్ట్ చేయకూడదు, చనిపోయే వరకు కూడా వాళ్ళ అనుభవాలు తీసుకోవాల్సిందే, అది మాత్రం తప్పదు.
తీసుకోవాల్సిందే. మా ఊర్లో ఒక అతను ఉన్నాడండి. అతను ఎప్పుడు చెప్తా ఉంటాడు, ఈ పంట అని కాదు, ఈ కాయలు కోసి అంతకుముందు వాళ్ళు చిన్నప్పుడు చిన్నతనంలో రోట్లో వేసి తొక్కి పచ్చడి చేసుకునేటప్పుడు వెంటనే నలిగిపోయేదంట కొట్టేస్తే.
అవును.
ఈరోజు తోటల్లో కాయలు కోసుకొచ్చుకొని రోట్లో వేసి పచ్చడి చేస్తే ఆ తొల్లలు తొల్లలుగానే మిగిలిపోతున్నాయి. ఆయన చెప్పడమే కాకుండా నేను ఎక్స్పీరియన్స్ చేశా. ఈ మధ్య రీసెంట్గా హైదరాబాద్ వెంటా ల్యాబ్స్ ఎండి గారు ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. సెకండ్ టైం మరలా వచ్చారు. వచ్చాయన ఒక టెస్ట్ యూనిట్ తీసుకొచ్చారు. తీసుకొచ్చి దీంట్లో ఎలా ఏమేమి న్యూట్రియంట్స్ ఉన్నాయని చెక్ చేసేటప్పుడు దీన్ని తొక్కిచ్చేసి అంటే దంచి రసం తీయమన్నారు. రసం తీసినప్పుడు ఇది చాలా ఇదిగా అయిపోయింది.
ఈజీగా తొక్కడం జరిగింది అది ఈజీగా.
నా ఎక్స్పీరియన్స్ నేనే చూశాను, జరిగింది.
ఓకే, అర్థమైంది.
తర్వాత మా ఊరు నుంచి వేరే వాళ్ళు వేస్తే అవి కూడా తెప్పించాం అనమాట. అవి తెప్పించి తొక్కేటప్పుడు తొల్లలు తొల్లలుగానే ఉన్నాయి.
ఓకే.
అది నేను అప్పుడు మా ఆ రైతు అనుభవం ఉన్న రైతు చెప్పిన ఎక్స్పీరియన్స్ నా స్వగా ఎక్స్పీరియన్స్ చేయడం జరిగింది.
ఈ న్యాచురల్ ఫార్మింగ్లో పండించడం వల్ల ఒరిజినల్ నేచర్ వచ్చింది అంటారు మీరు.
వస్తుంది, డెఫినెట్గా వస్తుంది.
Okay okay.
ఇది మనం చెప్పేదేం కాదు.
ఓకే.
ఇవాళ మేము ఇది మూడో కోత అండి వస్తుంది. ఆల్రెడీ ముందుగా వచ్చి కొన్ని కోయటం జరిగింది. ఆల్రెడీ అవి ఎండబెట్టి కస్టమర్స్ కూడా అమ్ముతున్నాము.
ఓకే.
ఈరోజు మనం చూస్తే లేడీస్ చాలా జాగ్రత్తగా ఉంటారు ఒక రూపాయి ఖర్చు పెట్టే విషయంలో. వాళ్ళు తీసుకెళ్ళి కారం చేసుకున్న తర్వాత మళ్ళీ ఆర్డర్ ఇచ్చి తీసుకెళ్తున్నారు.
ఓకే.
ప్రస్తుతం అయితే అండి అది ఎక్కువ అనేం కాదు, ప్రస్తుతం అయితే 500 అమ్ముతున్నాం కేజీ. ఇవి 500 కూడా మళ్ళీ ఆ ఎండుమిరపకాయలు అవి రిటర్న్గా ఆర్డర్ ఇచ్చి తీసుకెళ్తున్నారు.
ఓకే ఓకే. ఎండు మిరపకాయలు. ఓకే. ఓకే. ఇంకా ఈ వీటికి ఏమన్నా ట్రాప్స్ పెట్టడం కానీ ఏమైనా చేశారా? ఈ కషాయాల్లోనూ జీవామృతం సాయిలు కాకుండా ట్రాప్స్ లాంటివి ఏమైనా పెట్టారా?
స్టిక్కీ ట్రాప్స్ పెట్టామండి మొదట్లోనే.
ఓకే. ఓకే.
మొక్క నాటిన జస్ట్ ఒక 5 డేస్కే స్టిక్కీ ట్రాప్స్ పెట్టేసాం.
ఓకే. ఎన్ని పెట్టారు సుమారు?
సుమారుగా ఎకరానికి వచ్చేసి ఒక 30 దాకా పెట్టామండి.
ఇవి మీరు చేసిన ప్రాక్టీసెస్.
అవునండి.
దాదాపు మీరు చేసిన ప్రాక్టీసెస్ అన్నీ కూడా చూస్తుంటే, పంట చూస్తుంటే నేను చాలా పొలాలు చూశాను, కెమికల్ వాళ్ళవి కూడా చూశాను.
మొత్తం
ఫస్ట్ పంట మీరు వేయటం, మీకు ఆర్గానిక్ ఫార్మింగ్లో ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే మిర్చిలో ఫస్ట్ పంట కాబట్టి ఫస్ట్ పంటలో ఈ రకంగా రావడం అనేది బాగానే గొప్ప అని చెప్పొచ్చు.
మిర్చి లేదండి ఇప్పుడు వరకు. అవును,
సో ఎన్ని క్వింటాలు వస్తాయి అని అనుకుంటున్నారు మీరు ఇప్పుడు దీన్ని?
ఈ పంట చూస్తుంటే మీ
నేను సుమారు అయితే ఒక 11 క్వింటాలు అవ్వచ్చు అనుకుంటున్నాను.
ఎకరానికా ఫస్ట్ కాపు ఎకరానికి 2-3 క్వింటాలు తీయలేని వాళ్ళు కూడా ఉన్నారు అనమాట. మ్యాక్సిమం 5 క్వింటాలు తీసిన వాళ్ళు ఉన్నారు ఫస్ట్ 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 వేసిన సంవత్సరం.
అవును అవును.
మీరు 5 క్వింటాలు దాటిందంటే మాత్రం మీరు ఇందులో సక్సెస్ అయినట్టు. raitunestham టార్గెట్ ఏంటంటే
ఉమ్,
highest chemical pesticides, chemical fertilizer use చేసే పంట మిరప.
ఉమ్, ఉమ్, ఉమ్.
దట్టు కూడా భారతదేశంలో హైయెస్ట్ యూజ్ చేసేది గుంటూరు, ప్రకాశం ఈ జిల్లాలో.
అవును అవును సార్, అవును
ఎకరానికి 40 బస్తాలు వేయటం కానీ 3 రోజులకు ఒకసారి స్ప్రేయింగ్ చేయడం జరుగుతుంది.
అవును.
ఈ మిరప కనుక మనం సక్సెస్ అంటే 40 క్వింటాలు అనక్కర్లా, 20 క్వింటాలన్న ఆర్గానిక్లో తీయగలిగితే కరెక్ట్గా, మళ్ళీ ఒకళ్ళిద్దరు ఫార్మర్స్ కాదు, అట్లేదా ఊరికి 5-6 ఫార్మర్స్ తీయగలగాలి.
ఉమ్, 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 ఉమ్. అవును అవును అవును
అప్పుడు నాకు తెలిసి ఏంటంటే 30% కెమికల్స్ తగ్గించినట్టు అవుద్ది అనుకో.
అవును అవును.
అది సాధించగలిగితే, ఆ సాధించే టెక్నాలజీ కనుక మనం రైతులకు తీసుకెళ్ళగలిగితే raitunestham తరఫున మాకు చాలా తృప్తి ఉంటుంది.
ఉమ్, ఉమ్.
ఎనివే ఈ అతి త్వరలో థర్డ్ క్రాప్ కన్నా మీరు మీతో పాటు ఒక 100 మంది రైతులను 20 క్వింటాలు తీసేలా నాలెడ్జ్ని షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir, thank you sir.
నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.